వేరుశెనగలో పొగాకు లద్దె పురుగు యాజమాన్యము. ఈ పొగాకు లద్దె పురుగు అనేది చాలా రకాల పంటల్ని ఆశించి నష్టం చేస్తుంది. వేరుశెనగలు కూడా ఆశించి మనం నష్టం చేయడం చూడవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క తల్లి పురుగు లేదా రెక్కల పురుగు ఆకు అడుగు భాగంలో గుంపులు గుంపులుగా గుడ్లను పెట్టి వాటిని గోధుమ రంగు వెంట్రుకలతో కప్పివేస్తుంది. వాటి నుంచి వెలువడిన లార్వాలు మొదటి దశలో ఆకు మీద గీకి తినడం జరుగుతుంది. తర్వాత ఆకులన్నింటిని కూడా జల్లడాకులుగా మార్చడం జరుగుతుంది. తర్వాత ఆకులోని పత్రహరితాన్ని మొత్తం తినేసి కేవలం ఈనెలు మాత్రమే మిగిల్చి ఈ విధంగా ఆకులను విపరీతంగా తిని మనకు నష్టం చేస్తాయి. ఇవి 6 దశలుగా పెరిగి చాలా విపరీతంగా నష్టం చేసి పంటకు చాలా ఎక్కువ నష్టం కలిగే విధంగా చేస్తాయి. ముఖ్యంగా వీటి నివారణకి ఏంటంటే మనకి మొదటి దశ ముఖ్యంగా పంటకు ముందు లేదా పంట అయిపోయిన తర్వాత వేసవిలో లోతు దుక్కులు చేసుకోవాలి. ఇది చేసినట్లయితే భూమి లోపల ఉన్న ప్యూపా కానీ లేకపోతే లార్వా అవన్నీ కూడా చనిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ప్రతి ఎకరానికి 4 నుంచి 5 లింగాకర్ష బుట్టలు పెట్టుకొని ఈ యొక్క పురుగు ఉధృతి ఎలా ఉందో తెలుసుకోవాలి. అట్లాగే 8 నుంచి 10 పక్షి స్థావరాలను ఏర్పరచుకోవడం చేయాలి. అట్లాగే ఎర్ర పంటలుగా ముఖ్యంగా మనకి ఆముదం కానీ లేదా పొద్దుతిరుగుడు పంట మొక్కల్ని ఎకరానికి 200 చొప్పున వేసుకొని వాటి మీద వచ్చే పొగాకు లద్దె పురుగును గమనిస్తూ సస్యరక్షణ చర్యలు చేపట్టుకోవాలి. తొలి దశలో నివారణకి 5% వేపగింజల కషాయం పిచికారి చేసుకున్నట్లయితే మనకి ఈ గుడ్లు పెట్టుట అట్లాగే లార్వాలు చిన్న చిన్న లార్వాలు చనిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత రసాయనాలకు సంబంధించి ముఖ్యంగా మనకి నోవాల్యూర్ అనే మందు 1 మిల్లీలీటర్లు కానీ లేదా స్పైనోసాయిడ్ అనే మందు 0.3 మిల్లీలీటర్లు కానీ లేదా ఫ్లూబెండమైడ్ అనే మందు 0.2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క లద్దె పురుగును మనం సమర్థవంతంగా కరికట్టవచ్చు. వీటితో పాటు మనకి ఎమామెక్టిన్ బెంజేట్ లేదా క్లోరాంటానిల్ ఈ మందులు కూడా మనం వాడుకొని ఈ యొక్క పొగాకు లద్దె పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చు.